Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము పదమూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ ఏమో మామూలుగానే వస్తుంది, పెరగలేదు తగ్గలేదు ఫ్రెండ్స్. కాకపోతే క్వాలిటీలు కొంచెం తక్కువగా రావడం వల్ల ధరలు అనేది అటు ఇటు పోతున్నాయన్నమాట. నిన్న కూడా ఐదు వందలు అయితే టాప్ ధర అయితే పడింది ఒకే ఒక లాట్ అయితే ఒక మండీలో. ఇంకా మిగతాటివన్నీ చూసుకుంటే మార్కెట్ మొత్తం మూడు వందలు మూడు వందల యాభై ఎక్కువ శాతం పోతుందన్నమాట. ఇంకా స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎంత వచ్చిందో ఈ రోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్. ఇది మా ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది. ఇంక ఈరోజు ఎలా ఉంటాయి ధర.